పిలాతు యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించిన తర్వాత చేతులు కడుక్కుంటాడు. ఒక అన్యుడికి ఏమని తెలిసిందంటే, నేను అన్యాయమైన తీర్పుని తీరిస్తే ఈ అన్యాయపు తీర్పు యొక్క ఫలం నా పిల్లల మీద పడుతుంది, రాబోయే నా తరాల మీద పడుతుంది. కాబట్టి ఏమన్నాడు? ఈ రక్తాపరాధము నా మీదను నా పిల్లల మీదను పడకుండా ఉండునుగా కానీ పిలాతు చేతులు కడుక్కున్నాడు. అర్థమవుతుందా ప్రియా సహోదరి సహోదరుడా? అందుకే ఒక తల్లిగా ఒక తండ్రిగా నిత్యము కూడా నువ్వు నీ పితరుల పాపాలు ఒప్పుకుంటూ, నీ పాపాలు క్షమించమని ఒప్పుకుంటూ, నీ పిల్లల మీద అవి పడకుండా గుర్తుపెట్టుకోండి. ఏ వయసులో అయినా సరే వారి మీద అవి ఏలుబడి చేయవచ్చు. అందుకొరకే నువ్వు నిత్యము ప్రార్థన చేయాలి. చూడండి, యెహోషువ ఒక మాట ఇచ్చాడు. యెహోషువ మాట ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ దాన్ని పాటించాల్సిందే. యెహోషువ బ్రతికి ఉన్నంతకాలం ప్రతి ఒక్కరూ ఆ మాటను విన్నారు, విని పాటించారు. యెహోషువ మొదలుకొని సౌలు రాజు వరకు 450 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ చరిత్ర కాలంలో ఒక్కరు కూడా గిబియోనీల మీద చెయ్యి వేయలేదు. గిబియోనీలు ఎప్పుడైతే మమ్మల్ని రక్షించండి, మేము మీతో సంధి చేసుకుంటాము, మాతో యుద్ధము చేయొద్దు, మేము మీతో సమాధాన పడుతున్నామని వచ్చినప్పుడు యెహోషువ మాటిచ్చాడు. యెహోషువ మాటిస్తే ఆ మాటకు కట్టుబడి ఇశ్రాయేలు ప్రజలు 450 సంవత్సరాలు వారి మీద చెయ్యి వేయలేదు. వారిని వారి పనుల్లో వాడుకున్నారు, నీళ్లు చేదేవారిగా, కట్లగొట్టేవారిగా వాడుకున్నారు. సౌలు కాలానికి వచ్చేసరికి సౌలు నిర్దాక్షిణంగా గిబియోనీయులను చంపాడు. అంత మాత్రం కాదు, వారిని హింసకు గురి చేశాడు, వారిని బానిసలుగా చేశాడు. చూడండి, సౌలు చేసిన పాపం. సౌలు అయితే చనిపోయాడు, సౌలు రాజవంశం అంతా నాశనం అయిపోయింది. ఒక నలుగురు ఐదుగురు మిగిలి ఉన్నారు. వారిలో ఒకడు యోనాతాను కుమారుడు మెఫీబోషెత్తు. మెఫీబోషెత్తు ఎలా పుట్టాడో తెలుసా? మెఫీబోషెత్తు పుట్టడం బాగానే పుట్టాడు. సౌలు కుమారులు చనిపోయారని ఆయాకి తెలిసినప్పుడు మెఫీబోషెత్తుని ఎత్తుకొని పరుగులు తీస్తున్నప్పుడు కింద పడేసింది, కుంటివాడైపోయాడు. అర్థమవుతుందా? ఆ శాపం, ఆ పాపం ఎప్పుడు ఏలుబడి చేసింది మనవడి మీద? పుట్టగానే కాదు, కానీ కొంతకాలానికి ఏలుబడి చేసింది. ఇది మొదటిది. రెండవది ఏంటంటే, సౌలు చేసిన పాపాన్ని బట్టి ఆ శాపం దావీదు కాలంలోకి వచ్చింది. అంటే ఒక కుటుంబంలో తల్లిదండ్రులు చేసే పాపాలు, శాపాలు, పితరులు చేసే పాపాలు కుటుంబంలో ఉన్న పిల్లల మీదకు వచ్చినట్లుగా దేశాన్నేలే రాజు చేసే పాపాలు శాపాలు తర్వాత నెక్స్ట్ జనరేషన్లో ఏలబోతున్న రాజుల మీదకు వస్తుంది. దావీదు పాపం చేశాడా? పోనీ దావీదేమైనా నేరం చేశాడా? పాపం దావీదుకు ఏ పాపం ఏ అన్యాయం తెలియదు. కానీ అనూహ్యంగా దావీదు ఏలుబడి చేస్తున్న కాలంలో ఒక్కసారిగా కరువు వచ్చేసింది. దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు, ప్రభువా మరి ఈ కరువు రావడానికి కారణం ఏమిటి? దావీదు యెహోవా దగ్గర మనవి చేసినప్పుడు అందుకు యెహోవా చెప్పాడు, సౌలు గిబియోనీయులను హతము చేసెను గనుక అతనిని బట్టి నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను అని అంటాడు. 2వ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 1-2 వచనాలు. ఎవరిని బట్టి కరువు వచ్చిందని దేవుడు దావీదుకు చెప్పాడంటే దావీదును బట్టి కాదంట, సౌలును బట్టి, నరహంతకులైన అతని ఇంటి వారిని బట్టి ఈ కరువు వచ్చింది అని చెప్పాడు. మన కుటుంబాల్లో ఇప్పటికీ కొన్ని శాపాలు పాపాలు ఏలుబడి చేస్తున్నాయంటే కారణం ఏంటి? మన పితరులు చేసిన పాపాలు. చాలామంది పిల్లలు లోపాలు కలిగి పుడతా ఉంటారు. ఎందుకు పుడతారు? ఎందుకు పుడతారంటే ఏదో శాపం ఏలుబడి. కొంతమందికి అవయవ లోపాలతో పుడతారు, కొంతమంది మెచ్యూర్ లేకుండా ఉంటారు, కొంతమంది అవిటివారిగా పుడతారు. నా పితరుల పాప శాపాలను బట్టి ఈరోజు అవి నన్ను ఏలుబడి చేస్తున్నాయి, క్షమించు ప్రభువా అని మనం నిత్యం అడుగుతూ ఉండాలి. అలా అడగగలిగినప్పుడే ఆ పాపాలు శాపాలు తొలగించబడతాయి. అన్యాయము అక్రమం మనం చేయకపోయినా మన పితరులు చేసిన పాపాలు మన మీద ఏలుబడి చేస్తాయి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. దైవజనుడు యేసన్న గారిని మీరందరూ బాగా ఎరుగుదురు కదా. ఆయనకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది చిన్నతనంలోనే. ఆయన ఎక్కువగా బ్లడ్ వాంటింగ్ చేసుకుంటే ఉండేవాడు. మతిస్థిమితం లేకుండా ఇల్లు వదిలిపెట్టి ఎక్కడెక్కడో తిరిగాడు. ఆ బస్ స్టాండ్లో, ఈ రైల్వే స్టేషన్లో పిచ్చి పట్టిన వాడి వలె తిరిగాడు. కారణం ఏంటి అంటే వాళ్ళ తాతలు ముత్తాతలు శాపగ్రస్తమైన పనులు చేసేవాళ్ళు, బలి అర్పించేవాళ్ళు. చూసారా, మేకలను, కోళ్లను, పొట్టేళ్లను. ఆ శాపం, మూగజీవులను చంపిన పాపం, శాపం కుటుంబంలో ఒకరి మీద ఏలుబడి చేస్తుంది. అర్థమైందా? ఆ ఏలుబడి యేసన్న గారి మీద చేసింది. ఎక్కువగా నేను అబ్జర్వేషన్ చేసింది కుటుంబంలో పెద్దవారికి కానీ చిన్నవారికి కానీ ఇది వస్తూ ఉంటుంది. అలా యేసన్న గారి మీదకి ఆ ఏలుబడి వచ్చినప్పుడు యేసన్న గారు మతిస్థిమితం లేకుండా బ్లడ్ క్యాన్సర్తో ఎప్పుడు బ్లడ్ వాంటింగ్ చేసుకుంటూ ఉండేవాడు. ఎందుకో తెలుసా? గొర్రెల రక్తం, మేకల రక్తం, పుట్టేళ్ల రక్తం, మూగజీవుల రక్తాన్ని వాళ్ళ తాతలు చిందించారు. విగ్రహాల ముందు నాట్యమాడుతూ వారు బలుడర్పించేవాళ్ళు.
పోతురాజు అట వాళ్ళ తాతగారు. పోతురాజు అంటే తెలుసా? ఆ గుడి దగ్గరకు వచ్చే ప్రతి మేకను చంపి ఆడ బలర్పించేవాడు. ఎవరు మొక్కుబడి ఉన్నా ఏం రావాల్సిందే, పోతురాజు రావాల్సిందే. ఇప్పుడు ఆ తాత ముత్తాతలో వంశపారంపర్యంగా చేసుకుంటూ వస్తున్నారు. ఆ తాత తర్వాత ఇంకొక ఆయన, ఇలా అది వంశపారపర్యంగా వస్తా ఉంది. పోతురాజుల వంశం వాళ్ళది. ఆ శాపం ఎన్ని తరాలో తెలియదు, ఆ మనవని మీద పడింది. ఆ కుటుంబం క్రైస్తవ కుటుంబంగా మారటం వలన దేవుని యొక్క మహాకృప, దేవుడు ఆయనను దర్శించాడు. దర్శించి ఆయనతో మాట్లాడినప్పుడు ఒక్కసారిగా ఆయన మారిపోయాడు. అయినా కానీ ఆయన బ్రతికిన కాలం అంతా కూడా క్యాన్సర్ వ్యాధితోనే బాధపడ్డాడు. Have you got my point? దేవుడు మార్చాడు, తన స్థితిని మార్చాడు. కొన్ని సంవత్సరాలు దేవుడు సేవ చేయడానికి కృప చూపించాడు. ఇప్పుడు నేను అడుగుతున్నా, యేసన్న గారు చేసిన సేవ నిమిత్తమై ఆ కుటుంబంలో రాబోయే తరాలు ఎలా ఉంటారో ఆశీర్వాదకరంగా ఉంటారు. కానీ యేసన్న గారు ముందున్న తరాలన్నీ ఎలా ఉన్నాయి? శాపగ్రస్తమైన తరాలు. ఆ భారం ఆయన మోశాడు. ఇప్పుడు ఆయన చేసిన పరిచర్య దేవుని కొరకై అనేక మందిని అగ్నిలోండి లాగినట్టుగా అనేకమైన ఆత్మను లాగి ప్రభువుకు అప్పచెప్పిన విధానాన్ని బట్టి ఆ కుటుంబం మీదకి రాబోయే తరాల మీదకి ఆశీర్వాదం వస్తుంది. Have you got my point? కాబట్టి ప్రియా సహోదరి సహోదరుడా, సౌలు రాజు చేసిన పాపం శాపం, వారి కుటుంబీకులు చేసిన పాప శాపాలు నెక్స్ట్ జనరేషన్కి ట్రాన్స్ఫర్ అయినాయి. దావీదు ప్రార్థన చేసి అడిగాడు. అడిగినప్పుడు దావీదు మూల్యాన్ని చెల్లించుకోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మూల్యాన్ని చెల్లించాడు. ఏంటయ్యా అంటే సౌలు కుటుంబీకులను అప్పచెప్పమన్నారు గిబియోనీయులు. ఇక యోనాతానికి ఇచ్చిన మాటను బట్టి, ప్రమాణమును బట్టి మెఫీబోషెత్తును తప్ప మిగతా వాళ్ళని వారికి అప్పచెప్పారు. ఎప్పుడైతే మిగతా వారిని వారికి అప్పచెప్పారో వారు వెళ్ళి వారిని ఏడుగురిని తీసుకెళ్ళిపోయి కొండ మీద యెహోవా సన్నిధిని ఉరితీశారు. ఉరితీసిన తర్వాత ఏం జరిగింది తెలుసా? దేవుడట దావీదు ప్రార్థనను ఆలకించాడు. కరువు తీసేశాడు. 3 సంవత్సరాలు దేశమంతా కరువే. ఎప్పుడైతే వారి మధ్యనున్న దోషాన్ని కడుక్కున్నారో, వారి మధ్యనున్న పాపాన్ని కడుక్కున్నారో, అప్పుడు వెళ్ళి మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని మనవి అంగీకరించాడు. 2వ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 14వ వచనం నేను చదువుతున్నాను. సౌలు ఎముకలను అతని కుమారుడైన యోనాతాను ఎముకలను బెన్యామీనుల దేశమునకు చేరిన సేలానులో ఉన్న సౌలు తండ్రి యొక్క కీషు సమాధి యందు పాతిపెట్టిరి. రాజు ఇలాగు మనవి చేసిన తర్వాత దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను దేవుడు అంగీకరించెను. దేవుడు ఏం చేశాడు? వారి మధ్యనున్న శాపగ్రస్తమైన వారిని తొలగించిన తర్వాత దావీదు మళ్ళీ వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు దావీదు ప్రార్థనను అంగీకరించి 3 సంవత్సరాలుగా విడువకుండా కలిగిన కరువును తీసివేశాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, మనం నిత్యము పాపాలు క్షమించే దేవుని వైపు చూసి, దేవా నా పాపాలు క్షమించు, నా దోషాలు క్షమించు, మా పితరుల అపరాధాలన్నింటినీ క్షమించు, నా కుటుంబంలో, నా జీవితంలో లేదా మా పిల్లల మీద ఏలుబడి చేస్తున్నా వీటన్నిటికీ కారణం నా పాపాలే, క్షమించయ్యా అని అడగాలి. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనంలో నెహెమ్యా ప్రార్థన చేస్తున్నాడు. నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరిచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలు పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలీయుల కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. నీ సేవకుడైన మోషేతో నువ్వు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకునుము. ఇలా నెహెమ్యా ఎలా ప్రార్థన చేస్తున్నాడు? దేశం మీదకి దుండగులు వచ్చి దేశాన్నంతా దోసుకుని వెళ్ళిపోగా దేశంలో ఉన్న దేవుని మందిరం యొక్క గోడలు పడగొట్టబడ్డాయి, శిథిలావస్థలోకి వచ్చాయి. దేవుని యొక్క దేవాలయము శిథిలమైపోయింది. దేవుని యొక్క దేవాలయం అంటే ఏంటి? ఇదిగో ఈ దేహం, ఈ దేహము దేవుని ఆలయం. ఎందుకు శిథిలమైపోయింది? దాడుల వలన శిథిలమైపోయింది. ఎవరి దోషముల బట్టి దాడులు జరిగినాయి? పితరుల దోషాలు. ఎవరి దోషాలంట? పితరుల దోషాలు. హిజ్కియా దోషం, ఉజ్జియా దోషం, సౌలు దోషం. పితరులు అందరం చూసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఒక్కొక్కరి దోషమును బట్టి అన్యరాజులు వచ్చి యెరూషలేములో ఉన్న దేవుని మందిరంపై, దేవుని ఆలయంపై దాడి చేశారు. ఆయన బొక్కసములో ఉన్న ప్రతి బంగారాన్ని, వెండిని, సమస్తాన్ని గీక్కొని వెళ్ళిపోయారు. పైగా మందిరాన్ని కాల్చివేశారు, గోడలు పడగొట్టేశారు. ఏంటయ్యా అంటే ఈ దేవాలయం మీద కూడా, దేవుడు నిర్మించిన ఈ దేవాలయం మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? పితరుల దోషాలు, పితరుల పాపాలు, మనం చేస్తున్న పాపాలు చిన్న దేవాలయాలుగా పిలువబడుతున్న చిన్న పిల్లల మీద జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరులు, అందుకే నెహెమ్యా ఆ మందిర గోడలు కట్టడానికి ప్రార్థన చేశాడు. ఏమని? అయ్యా, పితరుల దోషాలు, మా దోషాలు, మా పాపాలు, మా శాపాలు తొలగించు ప్రభువా అని ప్రార్థన చేశాడు.
దేవుడు ఆ మొరను ఆలకించాడు. ఆ ప్రార్థనను బట్టి దేవుని మందిరము చుట్టూ ఉన్న ప్రాకారాలు కట్టబడ్డాయి. ప్రియా సహోదరి సహోదరుడా, నువ్వు ఒప్పుకుంటే చిన్న దేవాలయాలుగా, చిన్న మందిరాలుగా పిలువబడుతున్న నీ పిల్లల మీద ఆ దోషాలు ఏలుబడి చేయకుండా, ఒకవేళ ఏలుబడి చేస్తున్నప్పటికీ ఎస్, నా ప్రభు మళ్ళీ తిరిగి కట్టుకునే కృపణిస్తాడు, తిరిగి కట్టుకొని నిర్మించే కృపని ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేయాలి. ఏమని? అయ్యా, ఇప్పుడు నా చిన్న బిడ్డల మీద ఈ శాపం, ఈ పాపం ఏలుబడి చేసి వారు శాపగ్రస్తులై అనేకమైన వ్యాధుల చేత, బాధల చేత బుద్ధిహీనులై సంచారం చేస్తున్నారు. దయచేసి నా పిల్లల మీద ఈ పాపము శాపము ఏలుబడి చేయొద్దయ్యా. కన్నీరుగార్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. ఎందుకంటే ముక్కు పచ్చలారని నీ చిన్న బిడ్డల మీద ఆ దోషాలు, ఆ పాపాలు ఏలుబడి చేస్తే వారి జీవితాలు శాపగ్రస్తమైపోతాయి. అందుకే అయ్యా, శిథిలమైపోయిన ఈ ప్రాకారాలు కట్టబడాలి అని ప్రార్థన చేయి. ఎవరి కోసం? నీ పిల్లల కోసం నువ్వు ప్రార్థన చేస్తే, ఎందుకంటే నువ్వు ఎందుకు ప్రార్థన చేయాలి? నీ పిల్లల మీద అవి ఏలుబడి చేయకుండా ప్రార్థన చేయాలి. అపోస్తుడైన యోహాను గారు 1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం అంటాడు, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయను. పాపాలు తీసివేయటానికి కోసమేనంటండి ఆయన ఈ లోకంలో ప్రత్యక్షమయ్యాడు. నీ పాపాలు, నీ శాపాలు, నీ పితరుల పాపాలు, శాపాలు, దోషాలన్నిటినీ తీసివేయుట కొరకై ఆయన ఈ లోకంలో ప్రత్యక్షమయ్యాడు. ఇప్పుడు ఆయన నామం పేరిట మనం అడిగితే, అదే అపోస్తుడైన యోహాను గారు 1 యోహాను పత్రిక 1:9 అంటాడు, మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని పవిత్రుడుగా చేసేది ఏంటంట? యేసు రక్తము. ప్రతి దుర్నీతి నుండి యేసు రక్తము మనల్ని కడుగుతుంది. ఒప్పుకుంటే, అయ్యా నేను పాపినయ్యా అని ఒప్పుకుంటే ఆయన కడుగుతాడు. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 24 వచనంలో పేతురు గారు అంటాడు, మనము పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొని పోయెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి అని అంటాడు. కాబట్టి మనకు ఒక అవకాశం ఉంది. ఒకవేళ నీ పితరులు, నీ తల్లిదండ్రులు, నీకంటే ముందున్న 7, 10, 15 తరాల వారు పాపాలు చేశారు, అవి నీ మీద దోషారోపణ చేస్తున్నాయి, నీ పిల్లల మీద దోషారోపణ చేస్తున్నాయి. చాలామంది పిల్లలు ఫిట్స్ వ్యాధితో బాధపడుతుంటారు, అవిటి వ్యాధితో బాధపడుతుంటారు, అనారోగ్యాలతో బాధపడుతుంటారు.
మతి స్థిమితం లేకుండా ప్రవర్తిస్తుంటారు. ఇవన్నీ వారి మీదకి రావడానికి కారణం జన్యుపరమైన లోపాలని డాక్టర్లు కూడా చెప్తున్నారు. అంటే నీ పితరులు చేసిన పాపాలు నీ మీద ఏలుబడి చేస్తున్నాయి. మన పాపాలను శాపాలను శరీరమందు మ్రాను మీద మోసుకొని పోయినవాడు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే మన పాపములను ఒప్పుకొనిన ఎడల ఆయన సమస్త దుర్నీతి, నీ వంశవృక్షంలో ఉన్న ప్రతి దుర్నీతిని కూడా తీసివేస్తాడు. తీసివేసి నీ మీద నీ పిల్లల మీద వారసత్వంగా జన్యుపరంగా వస్తున్న ప్రతి లోపాన్ని శాపాన్ని కడిగివేస్తాడు. అయితే మనం ఏం చేయాలి? ఒప్పుకోవాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి దోషాలన్నింటినీ కడిగివేయమని అడగాలి. మరి మామూలు ప్రార్థన చేస్తే ఎస్ మన శక్తి సరిపోదు అంటాడు. ఇలాంటివి తొలగిపోవాలంటే మీరు ఉపవాస ప్రార్థన చేయాలి అంటాడు. ఈ చాంద్రయాన రోగం ఎలా వచ్చింది? దోషం, దోషం. వాడు పడిపోతాడంట, కొన్నిసార్లు అగ్నిలో పడతాడంట, కొన్నిసార్లు మంటలో పడతాడంట, కొన్నిసార్లు నీళ్ళలో పడతాడంట. వాడిని ఎక్కడ పడద్రోస్తుందో వాడికే తెలియదు. ఇది దోషం. ఈ దోషం ఎందుకు కలిగింది? ఎందుకంటే పితరుల ద్వారా వచ్చింది అది. ప్రభు అన్నాడు, ఇలాంటివి పోవాలంటే ఏం చేయాలి ప్రభు అంటే, ఇది ఆషామాషా ప్రార్థన కాదు కానీ ఉపవాస ప్రార్థన ద్వారా సాధ్యమైద్ది అని అన్నాడు. మనమేమో మొదటిగా పాపాలు ఒప్పుకోవాలి. పితరులు, తల్లిదండ్రులు మనం చేసిన పాపాలన్నీ ఒప్పుకోవాలి, పిల్లల మీదకి రాకుండా ఉండాలంటే. రెండవది, ఉపవాస ప్రార్థనలో కనిపెట్టుకుని ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. చేస్తే నా ప్రభు మీ మీద కానీ మీ పిల్లల మీదకి రాని ఆ దోషాలు రాకుండా కాచి కాపాడతాడు. రండి కలిసి ప్రార్థన చేద్దాం. ప్రభువా, మా పిల్లల మీద ఏలుబడి చేస్తున్న దోషాలు, మా కుటుంబాన్ని మీద ఏలుబడి చేస్తున్న పాపాలు, దోషాలు, శాపాలు తెలిసి తెలియక మా పితరులు చేసి మా మీదకి వచ్చాయ్యా, నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా. దయచేసి దావీదు కాలంలో వచ్చిన కరువు ఈరోజు నా కుటుంబం మీద కూడా ఏలుబడి చేస్తుందయ్యా, దయచేసి వీటిని తొలగించు. ఇదిగో నేను ఒప్పుకుంటున్నాను, తొలగించి నా ప్రభా మా కరువులన్నీ తీర్చు, మా పిల్లల మీద ఏలుబడి చేస్తున్న పాపాలు, శాపాలు, రోగాలన్నీ తీసివేయి. అడుగుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు, మీ పిల్లల కొరకు, మీ కుటుంబం కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, మహోన్నతుడా, దీర్ఘశాంతము కలిగిన సత్యస్వరూపియగు దేవుడా, మీకు స్తోత్రములు. సమస్తమును ఎరిగిన వాడవు. నిజమే, తల్లిదండ్రుల ఆస్తుల్లో మాకు ఎంత వాటా ఉందని మేము కోర్టుకెక్కి మరీ తెచ్చుకుంటామో, ఎస్, వారు చేసిన పాపాలు, శాపాలు, దోషాలు అవన్నీ కూడా పిల్లల మీద ఏలుబడి చేస్తాయి. మేము గుర్తెరగగా చాలాసార్లు నువ్వు అన్యాయస్తులు అనుకున్నాం. వాస్తవానికి మేము మా పితరులు అన్యాయస్తులు, అక్రమార్కులు, విగ్రహారాధికులు, ఇష్టానుసారముగా ప్రవర్తించారు. పరిశుద్ధులైన తండ్రి, దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మా బిడ్డల పక్షాన ప్రార్థన చేస్తున్నాం. వీరి కుటుంబాలను ఏలుబడి చేస్తున్న శాపాలు, పాపాలు, రోగాలు, అపరాధాలు, అజ్ఞానం, బుద్ధిహీనత యేసు నామమున తొలగించండి. దావీదు కాలంలో దావీదు ప్రార్థన చేసినప్పుడు ఏ విధంగా అయితే కరువును తొలగించారో, నెహెమ్యా కాలంలో పడగొట్టబడిన దేవాలయం మరియు గోడలను కట్టుటకు ఆయన ఏ విధంగా అయితే నా ప్రభువా వారి పితరుల పాపాలను ఒప్పుకున్నప్పుడు అయా దేవుని మందిరం ఆయన చుట్టూ ఉన్న ప్రాకారాలు కట్టబడినట్లుగా చిన్న దేవాలయాలుగా పిల్లబడుతున్న పిల్లలు నాయన వారి ప్రాకారాలు రోగాలతో కొట్టబడి శిథిలావస్థలో ఉన్నాయి, కట్టండి. పరిశుద్ధుడైన తండ్రి, వీరి కుటుంబాల్లో ఏలుబడి చేస్తున్న ప్రతి పాపము, శాపము, దోషాలు యేసు నామమున ఒప్పుకుంటున్నాము. ఒప్పుకుంటున్న ప్రతి ఒక్కరి శాపాలు, పాపాలు యేసు నామమున తొలగించి మా బిడ్డలకు నాయన పాప క్షమాపణ, శరీర పునరుద్ధానం, నిత్య జీవాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.